జై శ్రీకృష్ణ. తొమ్మిది వందల నలభైవ నామంకి చేరుకున్నాం మన వెయ్యి రోజుల తపస్సులో. ఈరోజు నామం కృష్ణ. ఓం కృష్ణాయై నమః. జై శ్రీకృష్ణ. మనం ఎప్పుడూ జై శ్రీకృష్ణ అనేటటువంటి నామంతో ముందుకెళ్తుంటాం. స్వామివారి నామం అమ్మకి కూడా ఉందన్నమాట. అది ఈవేళ వచ్చేసింది. అసలు ఏమిటి కృష్ణ అంటే? శ్యామవర్ణము కలిగినటువంటిది అని అర్థం. శ్యామవర్ణం కలిగినది శ్యామలాదేవి, అలాగే కృష్ణ స్వరూపిణి, లేకపోతే ద్రౌపది, ఇన్ని అర్థాలన్నమాట. లేక అందరి మనస్సులను ఆకర్షించేటటువంటిది అని అర్థం. కృషి అంటే అందరినీ ఆకర్షించేది, అంటే కర్మవాచకం, అంటే జ్ఞానయోగాన్ని తెలుపుతుందన్నమాట ఇది. అలాగే కృష్ న, న అంటే నిర్వాణం, అంటే జ్ఞానం. కృష్ణ అంటే కర్మయోగము జ్ఞానయోగము కలిసినటువంటి ఇల్లాలు, కృష్ణుడి ఇల్లాలు. కృష్ణ అంటే పుంలింగ శబ్దం, కృష్ణ అంటే స్త్రీలింగ శబ్దం. అమ్మవారు కృష్ణ అన్నమాట. నామాన్ని మనం పదకొండు సార్లు పలుకుదాం. అందరూ ఎవరెవరు కుంభమేళాకు వెళ్ళారు, ఆ భాగ్యాన్ని పొందారు. నేను రాలేకపోయాను, పాల్గొనలేకపోతున్నాను. కానీ అక్కడ ఎవరెవరు ఎలా ఎలా అనుభూతులు చెందారు, అందరూ భక్తులు ఫోన్లు చేసి చెప్తుంటుంటే మానసికంగా అక్కడే ఉన్నట్లుగా ఉంది నాకు. చాలా సంతోషం. మీరు కూడా ఎవరెవరు వెళ్ళారో అక్కడ మీ అనుభూతులు ఏంటో మీకు అవకాశం ఉన్నంత వరకు కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. పంచుకుంటూ పెంచుకుందాం ఆనందాన్ని, నేను కూడా ఆనందిస్తాను. ఇక నామాన్ని పదకొండు సార్లు పలుకుదాం. ఓం కృష్ణాయై నమః. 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 ఓం శ్రీయై నమః. జై శ్రీకృష్ణ.